హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి మా అత్తయ్య గారు వాళ్ళది కొల్లేరండి. ఆ కొల్లేరు దగ్గర చేపలు అయితే దొరికినాయి, తీసుకొచ్చారు. దీంట్లో ఈ బ్లాక్ కలర్ది గొరకలు అంటారండి. ఆ వైట్ కలర్ వాటిని ఏమంటారో నాకు తెలీదు. ఈ బ్లాక్ కలర్ గొరకలు ఉన్నాయి కదండి, దాన్ని అయితే మనం ఇగురు పెట్టుకోవాలి. వైట్ కలర్ ఉన్నాయి కదండి, వాటిని అయితే మనం పులుసు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను ఈ గొరక ఉంది కదండి, దాన్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, దాంతో ఇగురు ఎలా పెట్టుకుంటామో మా స్టైల్లో ఒకసారి చూపించేస్తానండి. ముందుగా గొరకను మంచిగా క్లీన్ చేసేసుకొని ముక్కలు అవన్నీ నీట్గా కొట్టేసిన తర్వాత, అది కొల్లేరు దగ్గర కొంచెం చేపలు కాబట్టి కొంచెం నీసు వాసన అనేవి వస్తాయి. ఆ నీసు వాసన రాకుండా మనం ఏం చేయాలి అంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ముక్కలన్నిటిని బాగా దాంట్లో పట్టించి నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ప్రతి ముక్కకి నీట్గా వచ్చేటట్టు మంచిగా రాసుకుని నీట్గా వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ చేపలు అనేవి కొల్లేరులో బాగా దొరుకుతాయండి. గొరకలు అనేవి మనకి చిన్న చిన్నవి కూడా దొరుకుతాయి. ఇంతవరకు మా పెళ్ళైన స్టార్టింగ్లో అయితే చిన్న చిన్నవి దొరికేవి, ఇప్పుడైతే బాగా పెద్దది వచ్చిందండి. దీనికన్నా చిన్న చిన్నవి ఉంటే అవి డైరెక్ట్గా తల అవి తీసేసి డైరెక్ట్గా వండేస్తారండి ఆ ఫిష్ని. ఇప్పుడైతే పెద్దగా ఉంది కాబట్టి ముక్కల కింద కోసి వండుతున్నాను. ఇప్పుడైతే మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందామండి. Daniyalu, jeeralakarra, దాల్చిన చెక్క, lavangam తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేసేసుకుని Daniyalu, jeeralakarra అండ్ గరం మసాలా ఫస్ట్ మిక్సీ చేసేసుకుంటున్నానండి పౌడర్ కింద. ఫైన్ పౌడర్ కింద మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. ఓకే, ఇలా పేస్ట్ అనేది రెడీ అయిపోయిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. లేదు అంటే మీరు సపరేట్గా అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ ఉంది కాబట్టి ముందే అది యాడ్ చేసేసాను. ఈరోజు మనం చేయబోయేది మట్టి దాకలో చేస్తున్నామండి. కర్రీ అనేది మట్టి దాకలో చేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆల్రెడీ నేను దీన్ని ఒక 2 డేస్ నుంచి వాటర్లో ఫుల్గా నానబెట్టేసి తర్వాత సీజనింగ్ చేసేసి మొత్తం ఆయిల్ రాసేసి ఒక 1 డే అనేది పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదండి, onions, Daniyalu, jeeralakarra, గరం మసాలా ఈ పేస్ట్ అంతా ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా దాంట్లో వేసేసుకోవాలి.
మంచిగా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు తెలిసిపోతుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది, నూనె అనేది పైకి తేలుతుందండి. అలా అయ్యేంత వరకు ఈ పేస్ట్ని మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా నూనె అనేది కొంచెం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఈలోపు ఆల్రెడీ మనం ఇందాక నీట్గా క్లీన్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటిలో నేను ఒక 2 స్పూన్స్ కారం అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మొత్తం ఆ ముక్కలన్నిటికీ నీట్గా పట్టిస్తున్నాను. మళ్ళీ దాకలో వేసిన తర్వాత ఆ కారం అవన్నీ వేసి అవి మళ్ళీ పట్టినా పట్టకపోయినా లోపలికి వెళ్తాయా లేదా అన్న డౌట్ ఉండకుండా ఇంకా నేను ముందే నీట్గా దాన్ని అంతా రాసేస్తున్నానండి. కొంచెం గరం మసాలా అండి, ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కదా, ఎక్కువ పట్టదు, జస్ట్ కొంచెం లైట్గా యాడ్ చేసుకుని మంచిగా అన్ని ముక్కలకి నేను ఫైన్గా రాసేసుకుంటున్నానండి. ఇలా రాసేసిన తర్వాత వీటిని దీంట్లోకి దాకలోకి యాడ్ చేసేయడమేనండి. కొంచెం కారం యాడ్ చేసి నీట్గా కలుపుతున్నానండి. ఇది ఆల్రెడీ మంచిగా కుక్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ మనం రాసుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసేయడమే. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఆగిన తర్వాత ఒక్కసారి కింద అడుగేమీ అంటకుండా ఒక్కసారి కలుపుతున్నానండి. ఓకే, కింద మసాలా అనేది బాగానే ఉంది కాబట్టి ఫిష్ ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టు కలుపుతున్నానండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవడమేనండి. చూడండి, మంచిగా కుక్ అయిపోతుంది. మంచిగా ఇలా కొంచెం సిమ్లో పెట్టుకుని నీట్గా కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది అయిపోతుందండి. చూడండి, మంచిగా వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి అండి. మనకి కర్రీ అనేది ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి, వాటర్ అనేవి మొత్తం ఇంకా లేవు. కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి సిమ్లో పెట్టుకుని కొంచెం కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మన టేస్టీ టేస్టీ చేపల కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇలా కనుక మీరు ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.